సో ఈరోజు మనం క్లాస్లో ఏంటంటే టెట్ సిలబస్ ప్రకారం ఏదైతే బయాలజీకి ఇచ్చిన సిలబస్ ఏదైతే ఉందో దాని ప్రకారం లెసన్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరుగుతుందనమాట. దాంట్లో ఫస్ట్ వన్ వచ్చేసి సజీవ ప్రపంచం, living world. సో దీంట్లో ఏంటంటే విజ్ఞాన శాస్త్రం అంటే ఏమిటి అనేది, అలాగే జీవులు నిర్జీవులు అంటే సజీవులు నిర్జీవులు, సజీవుల వైవిధ్యాలు వర్గీకరణ, అలాగే కణ జీవపు మౌలిక ప్రమాణాలు, కణ నిర్మాణం, విధులు కణాంగాలు అంటే కణ నిర్మాణం విధులు దాని యొక్క కణాంగాలు, అలాగే వృక్ష జంతు కణాలు ఉంటాయి కదా వాటి నిర్మాణంలో భేదాలేంటి, అలాగే వృక్ష కణాలు జంతు కణజాలాలు, కణ విభజన, ప్లాస్మా త్వచం, పదార్థాల ప్రసరణ, ఆవాసం, జంతు ప్రవర్తన, ఇలాగ జంతువులు చలనాలు, సూక్ష్మజీవి ప్రపంచం, నారలు, వీటన్నిటి గురించి ఈ లెసన్లో ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగిందనమాట. సో టెట్ సిలబస్ ఈ బయాలజీకి అలాగే మ్యాథమెటిక్స్ వాళ్ళకి కూడా ఎంతో కొంత బయాలజీ ఉంటుంది కదా, వీళ్ళకి సంబంధించిన అంటే మ్యాక్సిమం ఓల్డ్ టెట్ సిలబస్సే ఉంది. ఒకటి రెండు లెసన్స్ అనేవి అటో ఇటో చేంజ్ చేశారు, అంటే టాపిక్స్ అనేవి కొంచెం అటో ఇటో అయినాయి, అంటే సిలబస్ కొత్తది కొంచెం పాతది ఉండటం వల్ల మ్యాక్సిమం ఈ సిలబస్సే అంటే ఓల్డ్ సిలబస్సే ఉందన్నమాట. సో దాని ప్రకారం మనం క్లాసెస్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుందనమాట. సో ఫస్ట్ వచ్చేసి ఈరోజు క్లాస్లో విజ్ఞాన శాస్త్రం అంటే ఏంటి, what is science. First one what is science. ఇక్కడ వచ్చేసి మన చుట్టూ ఉన్న ప్రాకృతిక ప్రపంచం ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలంటే ఫస్ట్ దాని పూర్వాపరాలను అవగాహన చేసుకోవాలన్నమాట. ఈ పూర్వాపరాలను అవగాహన ఎలా చేసుకుంటా అంటే అందుబాటులో ఉన్న సౌకర్యాలతో, అంటే సౌకర్యాలు లేని లేని చోట కాకుండా సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారం మాత్రమే మనం వీటిని అవగాహన చేసుకుంటున్నాం, అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తామన్నమాట. అంటే మన చుట్టూ ఉన్న ప్రాకృతిక ప్రపంచం అది ఎలా పనిచేస్తుంది అని తెలుసుకోవాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే పూర్వాపరాలు అంటే దానికి ముందు దాని తర్వాత ఫస్ట్ అవగాహన చేసుకోవాలన్నమాట. దీని కా కోసం మనం ఏం చేయాలి, అందుబాటులో ఉన్న సౌకర్యాలు అలాగే ఆధారాలతో మనం చేసే ప్రయత్నం. ఈ అందుబాటులో కొన్ని సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి, అలాగే కొన్ని ఆధారాలు అనేవి ఉంటాయి. ఈ రెండింటిని కలయికతో మనం ఏం చేయాలంటే ఈ ప్రకృతిక ప్రపంచాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నాలు చేయాలి. వీటన్నిటిని కలిపి ఏమంటామంటే విజ్ఞాన శాస్త్రం, సైన్స్ అని అనవచ్చు అని అంటున్నారు. అయితే విజ్ఞాన శాస్త్రం అంటే మనం ఎంపిక చేసుకున్న అంశాన్ని ఒక క్రమ పద్ధతిలో పాటిస్తూ ప్రయోగాల ద్వారా నిర్ధారణ చేసుకుంటూ జ్ఞానాన్ని పొందటం. అసలు సైన్స్ అంటే ఏమిటి అంటే మనం ఎంపిక చేసుకున్న అంశం, ఒక టాపిక్ తీసుకున్నాం, ఆ టాపిక్ అనేది ఏంటి మనం ఎంపిక చేసుకున్నాం, దాన్ని ఏం చేయాలి, ఒక క్రమ పద్ధతిని పాటించాలి. ఆ టాపిక్ గురించి మనం రీసెర్చ్ చేయాలి అంటే దాన్ని అవగాహన చేసుకొని దాని గురించి పూర్వాపరాలు మనం తెలుసుకోవాలి అంటే ఫ్యూచర్కి అందించాలి అంటే అక్కడ ఏం చేయాలంటే మనం ఒక టాపిక్ని ఎంపిక చేసుకున్నాక దాన్ని ఒక క్రమ పద్ధతిని పాటించాలి, అంటే ఒక ఆర్డర్ని పాటిస్తూ మనం ఏం చేయాలి, ప్రాక్టికల్స్ నిర్వహించాలి, ప్రయోగాలు పరిశోధనలు ఇవన్నీ కూడా నిర్వహించాలి. దాని ద్వారా ఏం చేయాలి, నిర్ధారణ చేసుకుంటూ జ్ఞానాన్ని పొందాలి. సో ఈ ప్రయోగాల్లో కొన్ని ఏమవుతాయి, ఫెయిల్ అవుతాయి, కొన్ని ఏమవుతాయి కరెక్ట్గా వస్తాయి. సో దా వాటిని బట్టి మనం మనకు ఉన్న ఆధారాలతో మనకున్న సౌకర్యాలతో మనం ఎంపిక చేసుకున్న టాపిక్ని ఏం చేసుకోవాలి, నిర్ధారణ చేసుకుంటూ అలాగా మన జ్ఞానాన్ని, నాలెడ్జ్ని పొందటం అనమాట.
సో విజ్ఞాన శాస్త్రం అంటే ఏంటంటే ప్రాకృతి రహస్యాలను, అంటే ప్రకృతి యొక్క రహస్యాలను వెతకటంలో ఒక పరికరంలాగా ఉపయోగపడుతుంది. సైన్స్ ఏంటంటే ఈ నేచర్లో నెంబర్ ఆఫ్ సీక్రెట్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఎన్ని అంటే మనం కనుగొనలేనన్ని. విజ్ఞాన శాస్త్రం ఏం చేస్తుందంటే ఈ ప్రకృతి, ఈ నేచర్లో ఉన్న నెంబర్ ఆఫ్ సీక్రెట్స్ అంటే మనం వెతికినా ఇంకా మన జీవిత పర్యంతరం తర్వాత తర్వాత జనరేషన్స్ అనేవాళ్ళు ఎంత వెతికినా ఎన్ని రహస్యాలను కనుక్కున్నా కూడా ఇంకా వస్తానే ఉంటాయి అన్నమాట సీక్రెట్స్. సో వాటి గురించి విజ్ఞాన శాస్త్రం ఏం చేస్తుంది అంటే వెతకటంలో ఒక పరికరం, ఒక మెషిన్ లాగా పనిచేస్తుంది. అదే విజ్ఞాన శాస్త్రం. అంటే ప్రకృతిలో దాగి ఉన్న, నేచర్లో ఉన్న రహస్యాలను కనుగొనటానికి ఉపయోగపడేది ఏంటంటే విజ్ఞాన శాస్త్రం, is nothing but science. అయితే నెక్స్ట్ వచ్చేసి ప్రకృతిలో దాగి ఉన్న రహస్యాలను, నిజాలను, కారణాలను తెలుసుకోవటానికి ఉపయోగపడే నిర్దిష్టమైన మార్గాన్ని విజ్ఞాన శాస్త్రం అని చెప్పవచ్చు. సో what is science అంటే ఈ ప్రకృతిలో దాగి ఉన్న రహస్యాలు, నెంబర్ ఆఫ్ సీక్రెట్స్ ఉన్నాయి నేచర్లో అన్నాం కదా, ఆ రహస్యాలను అలాగే నిజాలను. సో ఏంటంటే ఈ ప్రజెంట్ డే డేస్లో ఏంటంటే నిజాలు అనేవి కొన్ని చోట్ల మాత్రమే బహిర్గతం అవుతాయి. అంటే ఒకరికి ఒకటి నిజం అనిపించవచ్చు, ఇంకొకరికి ఇంకొకటి అది కాదు అనిపించవచ్చు. సైంటిస్టులు ఒక టాపిక్ తీసుకుని దాని మీద రీసెర్చ్ చేసినప్పుడు ఒక సైంటిస్ట్కి అది కరెక్ట్ అనిపించవచ్చు, ఇంకో సైంటిస్ట్కి అది రాంగ్ అనిపించవచ్చు. కానీ ప్రకృతి అనేది ఏంటంటే పర్ఫెక్ట్గా నిజాలను అనేది ఇస్తుందన్నమాట. సో అటువంటి నిజాలను అలాగే కారణాలను తెలుసుకోవడానికి ఉపయోగపడే నిర్దిష్టమైన మార్గం ఏదైనా ఉందంటే అది విజ్ఞాన శాస్త్రం. అంటే ప్రకృతిలో దాగి ఉన్న సీక్రెట్స్ కానీ అలాగే ట్రూత్ అంటే నిజాలు కానీ వాటికి గల కారణాలు, రీజన్స్, వీటన్నిటిని తెలుసుకోవటానికి ఉపయోగపడే ఒక పాత్ ఏదైనా ఉందంటే that is nothing but science, అదే విజ్ఞాన శాస్త్రం అని చెప్పవచ్చు. అయితే ప్రకృతి అనేది ఎలా పనిచేస్తుంది అంటే నేచర్ అనేది ఎలా వర్క్ చేస్తుంది అని తెలుసుకోవాలంటే తెలుసుకునే క్రమంలో ఏం చేశారు సైంటిస్టులు అనేవాళ్ళు, ప్రకృతిని పరిశీలించటం, అలాగే పరిశీలన నమోదు చేయటం, వాటిని విశ్లేషించడం ద్వారా ప్రకృతి నియమాలను విపులంగా అర్థం చేసుకోవటంలో ఒక ఆర్డర్ని అంటే ఒక క్రమ పద్ధతిని పాటిస్తారనమాట. సో ఈ సైంటిస్టులు అనేవాళ్ళు ఏంటంటే ఎలా పడితే అలాగా ప్రయోగాలు చేయరనమాట. అది ప్రయోగ ప్రయోగం ప్రకృతి మీదైనా, మనిషి మీదైనా, ఇంకో దాని మీద ఇంకో దాని మీద అలా ఒక ఆర్డర్ని ఫాలో అవుతారనమాట. సో ఈ ప్రకృతి ఎలా పనిచేస్తుందో తెలుసుకునే క్రమంలో ఏం చేశారు ఈ సైంటిస్టులు అంటే ప్రకృతిని పరిశీలించటం. సైంటిస్టులు ఏం చేశారు, ఫస్ట్ వన్ ఈ ప్రకృతిని తెలుసుకోవాలంటే ఏ విషయానైనా తెలుసుకోవాలంటే ఫస్ట్ దాన్ని పరిశీలించాలి. సో ఇక్కడ సైంటిస్టులు కూడా అదే చేశారు, ప్రకృతిని పరిశీలించటం. తర్వాత ఏం చేశారు, పరిశీలనలు నమోదు చేయటం. So not only observation, they also noted their observations. అంటే ప్రకృతిని పరిశీలించారు సైంటిస్టులు. అట్ the same time ఏదైతే వారు పరిశీలనలో కనుగొన్నారో ఆ పరిశీలనలు కూడా వాళ్ళు ఏం చేశారు, నోట్ చేసుకున్నారు, నమోదు చేశారు. ఫస్ట్ వన్ పరిశీలన, సెకండ్ వన్ నోట్ చేసుకోవడం అంటే నమోదు చేయటం. వాటిని విశ్లేషించటం ద్వారా తర్వాత ఏం చేశారు? అనాలిసిస్ చేశారు. తర్వాత ఏం చేశారు? అనాలిసిస్. దాని ద్వారా ఏం చేశారు? ప్రకృతి నియమాలు విపులంగా అర్థం చేసుకున్నారనమాట. ప్రకృతికంటూ ఒక నియమ నిబంధనలు ఉంటాయన్నమాట. ఆ ప్రకృతి ఎలా పడితే అలా వచ్చినది కాదనమాట. దానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. వాటిని విపులంగా అంటే సవివరంగా అర్థం చేసుకోవటంలో ఒక ఆర్డర్ని ఈ సైంటిస్టులు అనేవాళ్ళు పాటిస్తారు. ఫస్ట్ వన్ వాళ్ళు ఏం చేశారు? ప్రకృతి ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలంటే వాళ్ళు అబ్జర్వేషన్, పరిశీలించారు. So whatever they observe, వాళ్ళు ఏదైతే పరిశీలించారో దాన్ని ఏం చేశారు? నోట్ చేశారు, అంటే పరిశీలన నమోదు చేశారు. Then తర్వాత అనాలిసిస్ చేశారు. వాటిని ఏం చేశారు? విశ్లేషించడం చేశారు. దాని ద్వారా ప్రకృతికి ఉన్న నియమాలను, ప్రిన్సిపల్స్ని విపులంగా అర్థం చేసుకోవటానికి వాళ్ళు ఒక ఆర్డర్ని పాటిస్తారు. ఎవరు? సైంటిస్టులు. దేన్ని పరిశీలించడానికి? ప్రకృతి, not only nature. సైంటిస్టులు ఏ అంశాన్ని తీసుకున్నా దాన్ని పరిశీలించాలంటే ఫస్ట్ వాళ్ళు ఖచ్చితంగా ఫాలో అయ్యేది ఒక ఆర్డర్ని ఫాలో అవుతారు. పరిశీలన, పరిశీలించింది నమోదు చేయటం, దాని మీద ఎక్స్పెరిమెంట్లు చేయటం, విశ్లేషించడం, దాని తర్వాత ఒక నిర్ధారణకు రావటం అనేది ఇవన్నీ ఒక ఆర్డర్ ప్రకారం జరుగుతాయి అన్నమాట. సో ప్రకృతిని మరింత మెరుగుగా అర్థవంతంగా వివరించడానికి గతంలో కనుగొన్న సూత్రాలు, సిద్ధాంతాలు వాటి పాత భావనలకు బదులుగా కొత్త భావనలు ఆవిష్కరించడం శాస్త్రవేత్తల ప్రధాన లక్ష్యంలో ఒకటనమాట. సో వీళ్ళ యొక్క ప్రధాన లక్షణం ఏంటంటే ఏదైతే పూర్వకాలంలో సైంటిస్టులు ఇచ్చారో సూత్రాలు కానీ సిద్ధాంతాలు కానీ ఏవైతే పూర్వకాలంలో సైంటిస్టులు ఇచ్చారో, అంటే ఇక్కడ ఏంటంటే ప్రకృతి నియమాలను విపులంగా అర్థం చేసుకున్నారు కదా, ఆ తర్వాత ఏం చేశారు? ప్రకృతిని మరింత మెరుగుగా అంటే ఇంకా బెటర్గా అవగాహన చేసుకోవాలన్నా, అలాగే అర్థవంతంగా వివరించడానికి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా, నెక్స్ట్ జనరేషన్కి what is nature అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా కూడా గతంలో కనుగొన్న సూత్రాలు అంటే ఇక్కడ మనం ఆల్రెడీ స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం ఆధారాలతో అని, అవునా? ఫస్ట్ వన్ మన ప్రకృతిని ఎలా నేర్చు ఎలా తెలుసుకుంటుంది సైంటిస్ట్ అంటే ఉన్న అందుబాటులో ఉన్న సౌకర్యాలతో, ఆధారాలతో. ఈ ఆధారాలు ఏంటి అంటే ఇంతకుముందు సైంటిస్టులు ఎవరైతే చెప్పారో, ఎవరైతే ఇంతకుముందు సైంటిస్టులు కనుగొన్నారో ఆ సూత్రాలను, ఆ సిద్ధాంతాలు అవే ఆధారాలు అనమాట. అర్థవంతంగా వివరించి గతంలో కనుగొన్న సూత్రాలు, సిద్ధాంతాలు అంటే అంతకుముందు సైంటిస్టులు ఎవరైతే ఉన్నారో అంటే శాస్త్రవేత్తలు వాళ్ళు ఇచ్చిన సూత్రాలు, సిద్ధాంతాలు వాటిని వన్ అటువంటివి ఉంటాయి కదా, వాటి పాత భావనలకు ఏవైతే వాళ్ళ యొక్క పాత ఓల్డ్ అంటే వాళ్ళు ఆ టైంలో పరిశీలించిన బట్టి అది కరెక్ట్ అనమాట. ఆ భావనలకు బదులుగా వాళ్ళు ఏం చేస్తారు? కొత్త భావనలు ఆవిష్కరిస్తారనమాట. అంటే వాళ్ళు ఏం చేస్తారు? మోడిఫై చేస్తారనమాట. ఇక్కడ మోడిఫికేషన్ అనేది జరుగుతుంది నేచర్ని కనుగొనటంలో. పాత సూత్రాలను మోడిఫై చేసి కొత్త సూత్రాలను, పాత సిద్ధాంతాలను మోడిఫై చేసి కొత్త సిద్ధాంతాలను ఇవ్వటం అనేది జరుగుతుందనమాట. సో ఆ భావాలను ఆవిష్కరించటం శాస్త్రవేత్తల ప్రధాన లక్ష్యంలో ఒకటి. వాళ్ళ యొక్క మెయిన్ ఎజెండా ఏంటంటే ఏవైతే పాత సూత్రాలు, సిద్ధాంతాలు ఉంటాయో ఆ భావనలు ఏవి ఉంటాయో వాటికి బదులుగా ఏం చేయాలి? కొత్తగా అంటే రెన్యువల్ చేయాలన్నమాట. వేటిని? సూత్రాలను, సిద్ధాంతాలను అంటే కొత్తగా చూపించాలి. దానివల్ల ఏం చేయాలి? ఆవిష్కరించాలి ఆ భావనలను. అది శాస్త్రవేత్త ఎవ్రీ సైంటిస్ట్ యొక్క మెయిన్ ఎజెండా, వాళ్ళ యొక్క లక్ష్యం అనేది అది మాత్రమే. అది ఒకటి అంటే అది one of the. So next one, శాస్త్రం అనే పదాన్ని సైన్షియా అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. సో శాస్త్రం శాస్త్రం సైన్స్ సైన్స్ అని మనం చెప్పుకుంటున్నాం కదా, అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే శాస్త్రం అనే పదం సైన్షియా అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది? సైన్షియా అనే లాటిన్ పదం నుంచి ఈ శాస్త్రం అనే వర్డ్ అనేది వచ్చిందంట. అయితే ఈ సై సైన్షియా అంటే ఏంటంటే జ్ఞానం, knowledge. Scientia is nothing but knowledge. So శాస్త్రం అనే పదాన్ని సైన్షియా అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. It's a Latin word. Scientia అంటే nothing but knowledge, nothing but knowledge అంటే జ్ఞానము అని అర్థం అనమాట. అంటే జ్ఞానాన్ని సముపార్జన చేసే విధానాన్ని తెలిపేదే సైన్స్. అంటే ఏదైతే నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి యూజ్ అయ్యేదే that is nothing but science అనమాట. అంటే సైన్స్ అనే పదం లాటిన్ వర్డ్ అయిన సైన్షియా నుంచి వచ్చింది. శాస్త్రం అనే పదం లాటిన్ వర్డ్ సైన్షియా నుంచి వచ్చింది. సైన్షియా అంటే నాలెడ్జ్, సైన్షియా అంటే నాలెడ్జ్ అని అర్థం. అంటే జ్ఞానాన్ని సముపార్జన చేసే విధానాన్ని తెలిపేదే నాలెడ్జ్. సో జ్ఞానాన్ని సముపార్జించడానికి కూడా ఒక విధానం కావాలంటే ఎస్ కావాల్సిందే. జ్ఞానాన్ని సంపాదించాలంటే ఒక విధానం ఖచ్చితంగా కావాలి. సో ఆ విధానాన్ని ఏమంటాం మనం? తెలిపేదే సైన్స్ అనమాట. అంటే ఏ విధంగా మనం వెళ్తే జ్ఞానం అనేది వస్తుంది, నాలెడ్జ్ అనేది బిల్డ్ అవుతుంది అనేది తెలిపేదే నథింగ్ బట్ సైన్స్ అని శాస్త్రవేత్తల యొక్క అభిప్రాయం. సైన్షియా అనే పదం it's a Latin word. Scientia is a Latin words. దాని యొక్క మీనింగ్ వచ్చేసి నాలెడ్జ్, జ్ఞానం. నెక్స్ట్ వన్, శాస్త్రవేత్తలు నిరంతరంగా కొత్త పరిశోధనలు చేసి నూతన విషయాలను, సిద్ధాంతాలను కనుగొంటారు. ఈ సైంటిస్టుల యొక్క పని ఏంటంటే నిరంతరంగా కంటిన్యూగా ఏం చేస్తారంటే నెంబర్ ఆఫ్ రీసెర్చ్ అనేవి చేస్తూ ఉంటారనమాట. చేసి ఏం చేస్తారు? కొత్త విషయాలను, కొత్త కొత్త విషయాలను కనుగొంటారు. అలాగే సిద్ధాంతాలను కూడా వాళ్ళు కనుగొంటారు. కాబట్టి సైన్స్ ద్వారా ఏర్పడిన జ్ఞానం నిరంతరంగా మార్పు చెందుతుంది. సో ఏదైతే సైన్స్ ద్వారా అందిన జ్ఞానం ఏది ఉందో అది కాన్స్టెంట్గా ఉండదు, అలాగే ఉండదు అనమాట. ఎందుకంటే ఎప్పటికప్పుడు అది ఏమవుతుంది, రెన్యువల్ అవుతుంది, అంటే కొత్తగా అవుతుంది. అంటే అంతకుముందు కనుగొన్న శాస్త్రవేత్తల యొక్క సిద్ధాంతాలకి కొత్త సిద్ధాంతాలు అనేవి యాడ్ అవుతాయి, అంటే కొత్త ఆలోచన విధానాలు యాడ్ అవుతాయి, కొత్త ప్రయో పరిశోధనలు అనేవి యాడ్ అవుతాయి అనమాట. అంటే శాస్త్రవేత్తలు ఏం చేస్తారు, కొంత నిరంతరంగా కొత్త పరిశోధనలు చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఒక టాపిక్ పట్టుకున్నారు వాళ్ళు, దాని మీద ఒక పరిశోధన చేస్తారు. పరిశోధన చేసి ఒక సిద్ధాంతం కానీ ఒక సూత్రం కానీ మనకి అందిస్తారు. తర్వాత వచ్చే సైంటిస్టులు అదే టాపిక్ మీద మరింత లోతుగా పరిశోధన చేస్తారు, మళ్ళీ కొత్త పరిశోధన. ఆ కొత్త పరిశోధన చేసినప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, మరింత కొత్త విషయాలు కనుగొంటారు. అప్పుడు ఈ సిద్ధాంతాన్ని ఏం చేస్తారు, నూతనంగా మారుస్తారు. అంటే దాంట్లో కొన్ని టాపిక్స్ని యాడ్ చేస్తారు, ఆ విషయానికి కొన్ని యాడ్ ఆన్ కొన్ని టాపిక్స్ని యాడ్ చేస్తూ ఉంటారు. దానివల్ల నూతన విషయాలు, నూతన సిద్ధాంతాలని కనుక్కోవటం జరుగుతుంది. కాబట్టి సైన్స్ ద్వారా ఏర్పడిన నాలెడ్జ్ ఏదైతే ఉందో అదేమవుతుందంటే ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది, అది ఒకే రకంగా ఉండదు. కాబట్టి ఏంటంటే సైన్స్ ద్వారా ఏర్పడ్డ జ్ఞానం అనేది నిరంతరంగా కంటిన్యూగా ఏమవుతుంది, చేంజ్ అవుతూ ఉంటుంది. అంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఒక సైంటిస్ట్ కనుగొన్న ఫార్ములా అనేది అదే ఫార్ములా మీద ఇంకొక ఒక ఒక ఫైవ్ మెంబర్స్ సైంటిస్టులు అనేవి ఎక్స్పెరిమెంట్ చేసి ఆ ఫార్ములాని, ఆ సిద్ధాంతాలని, ఆ విషయాలు ఏం చేస్తారంటే కొత్తగా చూపిస్తారనమాట. సో దాన్ని బట్టి సైన్స్ ద్వారా కనుగొన్న నాలెడ్జ్ ఏమవుతుంది, కంటిన్యూగా మార్పు చెందుతూ ఉంటుంది. అటువంటి మార్పుల వలన, సో ఏవైతే ఇటువంటి మార్పులు ఉన్నాయో దాని వలన ఏమవుతుంది, ప్రకృతిని అవగాహన చేసుకునే క్రమంలో ముందడుగు వేస్తాం. ఎస్, ఈ చేంజెస్ అన్నీ దేనికి అవుతుంది, ఎప్పటికప్పుడు ఏమవుతుంది, సైంటిస్టులు ఒక టాపిక్ తీసుకొని దాని మీద లోతుగా పరిశోధనలు చేస్తూ ఉంటున్నారు, అంటే డెప్త్కి వెళ్తున్నారు. ఎవరైతే అంతకుముందున్న సైంటిస్టులు ఇచ్చారో ఆ టాపిక్ని, ఆ సిద్ధాంతాలని, వాళ్ళు అందించిన విషయాన్ని ఆధారం చేసుకొని దాని గురించి మరింతగా వాళ్ళు ఏం చేస్తున్నారు, విషయ విశ్లేషణ చేస్తున్నారు. At the same time number of experiments, new experiments also done. అక్కడ కొత్త పరిశోధనలు, కొత్త ప్రయోగాలు కూడా చేస్తున్నారు. కాబట్టి దాని ద్వారా ఏం జరుగుతుందంటే ఈ నేచర్ని అవగాహన చేసుకునే క్రమంలో మనం ఏం చేస్తున్నాం, ముందడుగు ముందు ముందుకి వెళ్ళటం అనేది జరుగుతుంది. ఇది సాధించాలంటే ప్రస్తుతం మనకున్న ఆలోచన సరైనవో కావో తెలుసుకునేందుకు తరచూ ప్రశ్నించుకుంటూ ఉండాలి. సో ఇవన్నీ జరగాలని ఏంటంటే జరగాలంటే ఏంటంటే ఫస్ట్ ఎవరికి వాళ్ళు ఏం చేసుకోవాలంటే మనకు ఉన్న ఆలోచన సరైనవో కావో తెలుసుకునేందుకు తరచూ మనకు మనం ఫస్ట్ క్వశ్చన్ వేసుకోవాలన్నమాట. మనకు మనం ఫస్ట్ క్వశ్చన్ వేసుకొని ఇది కరెక్టా కాదా, ఇదన్నీ జరిగేదా కాదా, ఇది మనం సాధించగలం, ఇలా క్వశ్చన్స్ అనేవి వేసుకొని ముందు ముందుకు వెళ్తూ ఉంటే నేచర్ని మరింతగా అవగాహన చేసుకోవచ్చు. Not only scientist, మామూలు వాళ్ళు కూడా వారికి వారు చేసే విషయాల గురించి తమకు తాముగా ఫస్ట్ ఏం చేసుకుని క్వశ్చన్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్, సో ఏంటంటే పరిశోధన ఫలితంగా పరి పరిశోధన ఫలితంగా ఏంటంటే సిద్ధాంతాలు వస్తాయి. అవునా? పరిశోధన ఫలితంగా వచ్చేది ఏంటిది? సిద్ధాంతాలు. ఈ సిద్ధాంతాలు ఎలా వస్తాయంటే ఫస్ట్ శాస్త్రజ్ఞులు అనేవారు పరిశీలిస్తారు, పరిశీలించిన అంశాలను నమోదు చేస్తారు, నమోదు చేసిన అంశాలను ఏం చేస్తారు, విశ్లేషిస్తారు. విశ్లేషించిన తర్వాత దాని మీద అనేక పరిశోధనలు చేసి ఆ తర్వాత ఏం రూపొందిస్తారు, సిద్ధాంతాలు. ఈ పరిశోధన ఫలితంగా వచ్చేవి సిద్ధాంతాలు. అయితే ఈ సిద్ధాంతాలనే వస్తాయి పోతాయి, వస్తాయి పోతాయి, కొత్త కొత్త సిద్ధాంతాలు యాడ్ ఆన్ అవుతాయి. అంటే అంతకుముందున్న ఒక శాస్త్రవేత్త ఒక సిద్ధాంతాన్ని కనుక మనకి ఇచ్చితే ఇంకో శాస్త్రవేత్త వచ్చేసి ఆ సిద్ధాంతాన్ని కొంత రూపం అనేది మారుస్తారు. అంటే కొంత యాడ్ ఆన్ టాపిక్స్, కొన్ని విషయాల్ని యాడ్ చేస్తారు, అలాగే కొన్ని విషయాల్ని తీసివేస్తారు. సో దానివల్ల సిద్ధాంతాలు ఏమవుతాయి, ఎప్పటికప్పుడు వస్తాయి పోతాయి, వస్తాయి పోతాయి, లేదా కాలానుగుణంగా ఏమవుతాయి మార్పు చెంది. ఈ సిద్ధాంతాలు అనేవి కాలానుగుణంగా మార్పు చెందుతాయి. సిద్ధాంతాలు అనేవి కాన్స్టెంట్గా ఉండవు, ఎప్పటికప్పుడు మారుతాయి. ఎందువల్ల? ఈ పరిశోధన ఫలితంగా. ఎందుకని ఎప్పటికప్పుడు పరిశోధనలు అనేవి కొత్తగా నిర్వహిస్తూ ఉంటున్నారు, పాత పరిశోధనల మీదే లేరు. మనకున్న ఆధారాలు సౌకర్యాల ద్వారా కొత్త కొత్త పరిశోధనలు నిర్వహిస్తున్నారు. దానివల్ల సిద్ధాంతాలు ఏమవుతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి, లేదా కాలానుగుణంగా ఏమవుతున్నాయి, సిద్ధాంతాలు మార్పు చెందుతాయి అన్నమాట. పాత ఆలోచనలు ప్రశ్నించినప్పుడు కొత్త నిదర్శనాలు కనుగొనబడతాయి. ఎస్, ఎప్పుడైతే మన పాత ఆలోచనలు క్వశ్చన్ చేస్తామో అప్పుడు ఏమవుతుంది, కొత్త నిదర్శనాలు కనుగొనబడతాయి. Questioning is very important. So ఎప్పుడైతే మనకున్న పాత ఆలోచనలు, పాత భావనలు మనం ప్రశ్నిస్తామో కొత్త విషయాలు అనేవి ఖచ్చితంగా కనుగొనబడతాయి. సైంటిస్టులు చేసేది కూడా ఇదే. వాళ్ళకి ఏదైతే పూర్వకాలం వాళ్ళకు ముందున్న సైంటిస్టులు ఏవైతే సిద్ధాంతాలను ఇచ్చారో ఆ సిద్ధాంతాలను వాళ్ళు ఏం చేశారు, ప్రశ్నిస్తున్నారు.
ఎందుకు, ఏమిటి, ఎలా, ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఇలా ఎందుకు కాదు, అలా ఎందుకు కాదు అని వాళ్ళు ఆ సిద్ధాంతాన్ని పట్టుకొని నెంబర్ ఆఫ్ టైం ఎక్స్పెరిమెంట్స్ అనేవి చేస్తున్నారు. అంటే ప్రశ్నిస్తున్నారు పాత ఆలోచనల్ని. దాని ద్వారా ఏమవుతుంది, కొత్త నిదర్శనాలు అనేవి కనుగొనబడుతుంది. ఇప్పుడు మన ముందున్న న్యూ నిదర్శనాలన్నీ కూడా ఏంటంటే అలా ప్రశ్నించడం ద్వారా వచ్చినవే. నిదర్శనాలు is nothing but సిద్ధాంతాలు, సూత్రాలు, ఫార్ములాస్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా నిదర్శనాలే. నెక్స్ట్ వన్, కార్ల్ పాపర్ మాటలో చెప్పాలంటే ఈయన ఒక ఫేమస్ సైంటిస్ట్ అనమాట. ఆయన మాటలో చెప్పాలంటే దిద్దబడ్డ తప్పుల చరిత్రనే సైన్స్ అంటారు. అంటే సరిదిద్దబడ్డ అంటే సరిదిద్దబడ్డ తప్పుల చరిత్రనే సైన్స్ అంటారు. సో ఈ చరి ఈ సైన్స్ అనేది ఏంటంటే ఏదైతే చరిత్ర ఉందో, అంటే సరిదిద్దుతూ వస్తున్నారు చరిత్రని, ఏదైతే మనకున్న హిస్టరీ ఉందో సైన్స్కి రిలేటెడ్గా ఆ హిస్టరీని ఏం చేస్తున్నారు, సరిదిద్దబడ్డ తప్పుల చరిత్రనే సైన్స్ అన్నారు. ఏదైతే చరిత్రలో తప్పులు ఉన్నాయో వాటిని ఏం చేసుకుంటూ వస్తున్నారు, సరిదిద్దుకుంటూ వస్తున్నారు. ఎవరు? తర్వాత జనరేషన్ వచ్చిన సైంటిస్టులు. అంతకుముందు మనకి ఇచ్చిన సూత్రాలు, సిద్ధాంతాలు, విషయాలు అలాగే చాలా ఉంటాయి మనకి ఆధారాలు. వాటిని ఏం చేసుకుంటూ వస్తున్నారు తర్వాత జనరేషన్ సైంటిస్టులు, వాళ్ళు కనుగొన్న దాంట్లో ఉన్న తప్పులను ఏం చేస్తున్నారు, సరిదిద్దుకుంటూ వస్తున్నారు. అటువంటి అంటే సరిదిద్దబడ్డ తప్పుల చరిత్రనే సైన్స్ అంటారు అన్నారు. నిజమే కదా. సో ఇది కార్ల్ పాపర్ అనే శాస్త్రవేత్త చెప్పిన ఒక నిర్వచనంగా కూడా కన్సిడర్ చేయొచ్చు. అయితే ఆల్బర్ట్ ఐన్స్టీన్ కూడా ఏం చెప్పాడంటే, నేను ప్రతి సంవత్సరం గత సంవత్సరం రాసిన దాన్ని మారుస్తుంటాను. ఈయన కూడా ఫేమస్ సైంటిస్ట్ అనమాట. ఆల్బర్ట్ ఐన్స్టీన్ గురించి తెలియని వారు ఉండరనమాట. ఆయన కూడా ఏం చెప్పాడు, నేను ప్రతి సంవత్సరం గత సంవత్సరం రాసిన దాన్ని మారుస్తుంటాను. ఆయన ఏం చేశాడు, పూర్వ సం లాస్ట్ ఇయర్ రాసిన డైరీ కానీ ఆర్ ఏదైనా మ్యాటర్ కానీ ఏదైనా దాని మీద ఎక్స్పెరిమెంట్ చేస్తే ఆయన నెక్స్ట్ ఇయర్కి ఏం చేస్తున్నాడు, దాన్ని మారుస్తున్నారనమాట అని చెప్పారు. సో చాలామంది శాస్త్రవేత్తలు ఏమనుకుంటారంటే కొన్ని శతాబ్దాల తర్వాత తిరిగి జన్మించి తాము ఆ కాలంలో చెప్పిన విషయాలను, చేసిన ప్రయోగాలను ఏ ఏ మార్పులకు గురి అయ్యాయి, నూతనంగా ఎలా రూపుదిద్దుకుంటాయో చూడాలని కోరుకుంటారనమాట. సో చాలామంది శాస్త్రవేత్తలకి ఇది ఒక కోరిక అనమాట. ఏమని, కొన్ని శతాబ్దాల తర్వాత అంట వీళ్ళు ఇప్పుడు మరణిస్తారు. మరణించి ఏంటంటే కొన్ని శతాబ్దాల తర్వాత ఏమవుతారు, మళ్ళీ జన్మిస్తారు. సో ఇంకో పుట్టుక ఉంటుంది కదా, అలా జన్మించినప్పుడు తాము ఆ కాలంలో ఎప్పుడైతే వాళ్ళు ఫస్ట్ జనరేషన్ వాళ్ళు వాళ్ళు పుట్టినప్పుడు ఇలా అన్నీ అందించినప్పుడు ఆ కాలంలో చెప్పిన విషయాలు, చేసిన ప్రయోగాలు ఏ మార్పులకు గురి అయ్యాయి అనేవి నూతనంగా ఎలా రూపుదిద్దుకునే చూడాలని కోరుకుంటారనమాట. ఇది ప్రతి ఒక్క అంటే చాలామంది సైంటిస్టులకు ఉండే ఒక కోరికగా కూడా కన్సిడర్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ వన్, శాస్త్రవేత్తలు ప్రకృతిని పరిశీలించి, ఈ శాస్త్రవేత్తల యొక్క నేచర్ ఏంటంటే ఎప్పుడు ప్రకృతిని పరిశీలిస్తూనే ఉంటారు. పరిశీలించిందంటే కొన్ని నియమాలను రహస్యాలను కనుగొంటారు. సో వీళ్ళు ఎప్పుడు ప్రకృతిలో దాగి ఉన్న నియమాలను రహస్యాలను, ఏయో సీక్రెట్స్ అయితే ప్రకృతిలో ఉన్నాయి వాటన్నిటిని కనుగొనాలి. అన్నిటినీ మనం కనుగొనలేము, కొన్ని మాత్రం కనుగొనగలం. సో ఏంటంటే వస్తూనే ఉంటారు శాస్త్రవేత్తలు, ఈ ప్రకృతిలో ఉన్న నియమాలను రహస్యాలను కనుగొనటానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. సో శాస్త్రవేత్తలు వచ్చేసి ప్రకృతిని పరిశీలించి కొన్ని నియమాలు రహస్యాలను కనుగొంటారన్నమాట. ఈ ఆవిష్కరణలపై ఆధారపడి చాలా రకాల నూతన విషయాలు రూపుదిద్దుకుంటాయి. వీటన్నిటి మీద ఆధారపడి ఏం రూపుదిద్దుకుంటాయి అంటే నూతన విషయాలు రూపుదిద్దుకుంటాయి, అంటే రూపుదాల్చుకుంటాయి. వేటి మీద? ఈ సైంటిస్టులు చేసే ఆవిష్కరణల మీద ఆధారపడి చాలా రకాల నూతన విషయాలు అనేవి రూపుదాల్చుకుంటాయి అని చెప్తున్నారు. ఈ నూతన విషయాలను బయట పెట్టడంలో శాస్త్రవేత్తలు ప్రత్యేక పద్ధతిని అవలంబిస్తారు. సో ఏవైతే వాళ్ళు ఆవిష్కరణలు చేశారో వాటిని సంబంధించిన విషయాలను బయటకు తేవాలంటే ఎలా పడితే అలా తేరు ఈ సైంటిస్టులు. ఏం చేస్తారు? ప్రత్యేక పద్ధతిని అవలంబిస్తారు. అంటే వాళ్ళ యొక్క ఆర్డర్ని ఫాలో అవుతారనమాట. వాటిని అనుసరించి ఈ విధానాన్ని వాటిని అనుసరించిన ఈ విధానాన్ని శాస్త్రీయ పద్ధతి అంటారు. ఏదైతే సైంటిస్టులు ఫాలో అవుతారో ఆ పద్ధతిని సైంటిఫిక్ మెథడ్ అంటారు. తెలుగులో శాస్త్రీయ పద్ధతి అంటారు. ఏవైతే వాళ్ళు నూతన విషయాలు బయట పెట్టాలనుకుంటారో, ఏవైతే వాళ్ళు ఎక్స్పెరిమెంట్ చేశారో ఆ విషయాలన్నింటినీ ఏం చేస్తారు? బయట ప్రపంచాన్ని, బాహ్య ప్రపంచానికి ప్రవేశపెట్టాలనుకుంటారు. సో అవన్నీ ఏంటి? ఒక ఆర్డర్ని ఫాలో అవుతారు. కాబట్టి వీటిని అనుసరించి ఈ విధానాన్ని ఏవైతే వాళ్ళు అనుసరిస్తున్నా ఆ విధానాన్ని ఏమంటాం? శాస్త్రీయ పద్ధతి, సైంటిఫిక్ మెథడ్. అంటే సైంటిస్టులు ఫాలో అయ్యే మెథడ్ని సైంటిఫిక్ మెథడ్ అని కూడా అంటారు. సో ఈరోజు క్లాస్లో ఏంటంటే what is science గురించి, అంటే విజ్ఞాన శాస్త్రం అంటే ఏంటనేది మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ క్లాస్లో రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.